ఆ గట్టు ఈ గట్టు కోమలాంగిరో, నడిమీది నల్లగట్టు కోమలాంగిరో, తెల్ల గుర్రాన్నెక్కి వచ్చే కోమలాంగిరో, దేవుడేమో దేవేంద్రుడు కోమలాంగిరో, లక్క మేడలెక్కి చూచు కోమలాంగిరో, రాంబాయి శచీదేవి కోమలాంగిరో. ఆ గట్టు ఈ గట్టు కోమలాంగిరో, నడిమీది నల్లగట్టు కోమలాంగిరో, తెల్ల గుర్రాన్నెక్కి వచ్చే కోమలాంగిరో, దేవుడేమో రామయ్య కోమలాంగిరో, లక్క మేడలెక్కి చూచు కోమలాంగిరో, రాంబాయి సీతాదేవి కోమలాంగిరో. ఆ గట్టు ఈ గట్టు కోమలాంగిరో, నడిమీది నల్లగట్టు కోమలాంగిరో, తెల్ల గుర్రాన్నెక్కి వచ్చే కోమలాంగిరో, దేవుడేమో శివయ్య కోమలాంగిరో, లక్క మేడలెక్కి చూచు కోమలాంగిరో, రాంబాయి పార్వతీదేవి కోమలాంగిరో. ఆ గట్టు ఈ గట్టు కోమలాంగిరో, నడిమీది నల్లగట్టు కోమలాంగిరో, తెల్ల గుర్రాన్నెక్కి వచ్చే కోమలాంగిరో, దేవుడేమో కృష్ణమూర్తి కోమలాంగిరో, లక్క మేడలెక్కి చూచు కోమలాంగిరో, రాంబాయి రుక్మిణీదేవి కోమలాంగిరో. ఆ గట్టు ఈ గట్టు కోమలాంగిరో, నడిమీది నల్లగట్టు కోమలాంగిరో, తెల్ల గుర్రాన్నెక్కి వచ్చే కోమలాంగిరో, దేవుడేమో వెంకటేశ్వరుడు కోమలాంగిరో, లక్క మేడలెక్కి చూచు కోమలాంగిరో, రాంబాయి అలివేలు మంగ కోమలాంగిరో. ఆ గట్టు ఈ గట్టు కోమలాంగిరో, నడిమీది నల్లగట్టు కోమలాంగిరో.
మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే మధ్య మధ్యలో అక్కడ ఉండే వాళ్ళ పేర్లు, భర్తల పేర్లు, భార్యల పేర్లు కూడా ఈ పాటలోకి జోడించి కొంచెం ఉత్సాహం, తర్వాత ఆనందంగా ఉండేటట్టు చేసేవాళ్ళు అనమాట. నవ్వించడానికి అలా పాడేవాళ్ళు. నాకు బాగా గుర్తండి ఈ పాటలన్నీ. చాలా ఆనందంగా ఉండేది ఈ పాటలు పాడుతుంటే. ఈ పాటలన్నీ కూడా ఒకళ్ళు చెప్తుండేవాళ్ళండి. బతుకమ్మల చుట్టూ తిరుక్కుంటూ ఒక వాక్యం చెప్పిన తర్వాత మిగతా అందరూ కూడా దాన్ని పాడేవాళ్ళు. అలా పాట మొత్తం అయ్యేసరికి చాలాసేపు పట్టేదండి.